పచ్చ మీడియా అంటేనే, పచ్చ పేపర్ అంటేనే మనకి తెలుసు అన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తుందని. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అద్దంకి అభ్యర్థికి సంబంధించిన పానెం హనిమిరెడ్డి మీద తప్పుడు ప్రచారం చేసింది ఈ పచ్చ మీడియా అనమాట, పచ్చ పేపరు. హనిమిరెడ్డి ఎక్కడున్నాడు, ఈ నియోజకవర్గంలో లేరు, టికెట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ప్ర ప్రకటించిన తర్వాత కూడా ఎక్కడ కనిపించట్లేదు నియోజకవర్గంలో అంటూ పచ్చ మీడియా చేసిన దుష్ప్రచారాలకి హనిమిరెడ్డి స్ట్రా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు పచ్చ మీడియాకి. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి సిగ్గుండాలి కొంచెమైనా అంటూ కూడా హనిమిరెడ్డి పచ్చ మీడియాకి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు.
పదహారు మూడు ఇరవై నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో నా పేరు అద్దంకి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తెలియగానే నేను డైరెక్ట్ గా దైవ దర్శనానికి వెళ్ళాలని చెప్పి ముందే అనుకున్నాను. దాని ప్రకారంగా నేను నాకు ఇష్టమైనటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుని నేను అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఒక రోజే ఉన్నాను హైదరాబాద్ లో. మళ్ళీ వెంటనే నేను సాయంత్రానికి రిటర్న్ వచ్చేసాను. ఈ రోజు మార్నింగ్ కి అద్దంకిలో ఉన్నాను. ఈ లోపలనే ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారం చాలా బాధేసింది. కానీ హనిమిరెడ్డి అనే వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు. ఎవరైనా టికెట్ వచ్చిందంటే ఆనందపడి గంతులేస్తారు కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని దూరంగా పోయే పరిస్థితి ఎక్కడైనా ఇలాంటి విచిత్రమైన సంఘటన ఎక్కడైనా చూశారా అని చెప్పి నేను కూడా ఈ రోజు అందరిని అడుగుతా ఉన్నాను. రాబోయే కాలంలో కూడా చూస్తా ఉన్న ఉన్నట్లయితే తెలుగుదేశం వారికి అద్దంకి నియోజకవర్గం వాళ్ళకి పరిస్థితి అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని వాళ్ళ సర్వేల ప్రకారంగా, వాళ్ళ లెక్క ప్రకారంగా వాళ్ళకి అర్థమయ్యి ఏదో రకంగా ఇక్కడ దుష్ప్రచారం చేసి రకరకాల ఎత్తులేసి పై ఎత్తులేసి నేను గత మూడు నెలలు చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే మూడు సార్లు నుంచి గెలుస్తున్నటువంటి ఎమ్మెల్యే మాయల మరాఠీ అని చెప్పి చాలా చాలా ఎత్తులు పై ఎత్తులు వేస్తారని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఇది తెలుగు తెలుగుదేశం వారు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. కానీ ఒకటైతే నా అద్దంకి ప్రజలకు చెప్పదలుచుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది ఏమైనా సరే నా అద్దంకి ప్రజలకు నేను ఖచ్చితంగా సేవ చేసుకుంటాను, అదేవిధంగా అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.